Welcome to SVN news. నా పేరు వనజ.
నిన్న విశాఖలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ, మా వైసీపీ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పధకాలు ప్రతి పేదవానికి ఆర్థికంగా అభివృద్ధి కోసం ఉపయోగపడేలా ఉన్నటువంటి పథకాలను టీడీపీ నాయకులు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మా ప్రభుత్వంపై బురద చల్లే కార్యక్రమంలో ఉన్నారు.
వాళ్ళకు వచ్చే కుతంత్రాలతో కృత రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పెడతారు? తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకి ఉన్న చరిత్ర మా ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు. మాయ, మోసం, దగ. అలాగే రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఏదైనా చెప్తుంది చేస్తారు, చేసింది చెప్తారు. రైతు పెట్టేవాడిగా ఉండాలి కానీ చేయి పట్టేవాడిగా ఉండకూడదు, చేయి పెట్టేవాడిగా ఉండాలనే నానుడిని విశ్వసిస్తారు. పేదవాడు కానీ ఉన్నాడంటే వారికి చేయూత ఇవ్వాలి. పేదవాడు పేదవాడిగా ఉండకూడదు. రైతు కూలీగా ఉండకూడదు. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాన్ని ముఖ్యంగా విశాఖ విజన్ ఏదైతుందో విజన్ అచీవ్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ఈ జూన్ 4 నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఇందులో పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో ఒడిదుడుకులు పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుండా ప్రలోభాలు లొంగకుండా ఉన్న మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు, అలాగే ఓటర్ మా సోదరులు సోదరీమణులందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది బాగా సంగ్రామం. ఎన్ని కుయుక్తులు పన్నాలో దాన్ని అన్ని కుయుక్తులు అన్ని ఏదో చెప్తాం కదా, సామధాన బాధ భేద దండోపాయాలు అన్ని అన్ని అన్నీ ఉపయోగించారు. ఒకటి కాదు, రెండు కాదు. ఆఖరికి స్వయాన్న నేను పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు లేఖను కూడా సృష్టించాను. ఎంత దౌర్భాగ్యం, ఎంత దిగజారుతనమో దీన్ని బట్టి తెలుస్తుంది.
లేకపోతే తెలుస్తుంది ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగజారింది అనడానికి ఇది పరాకాష్ట. ఇది ఒక మచ్చుతునక ఇలాంటిది, ఇది ఒక చిన్న చిన్న విషయం. ఈ బాబు 10 కాలాల పాటు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు, ఉంటేనే న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎన్నో కుతంత్రాలు పడింది, ఎన్నో కుయుక్తులు చేసింది, ఎన్నో అబద్ధాలు చెప్పింది, ఎన్నో మోసాలు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. సడన్ గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతులను మొప్పెడదామని చూసింది. కానీ రైతు ఎక్కడా కూడా శిక్ష సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళని తిరిగి మళ్ళీ మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేసింది. అయినా వాస్తవాలు తెలిసారు, నిజాలు తెలుసు, అందుకే చేశారు. అందుకు రాజకీయాల్లో ప్రజా జీవితాల్లో నిజాయితీ ముఖ్యం. లబ్ధి పొందిన మహిళలు 74% మంది మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. 74% మంది మహిళలు పెద్ద ఎత్తున వచ్చి మా తాలూకు ఆత్మగౌరవం కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా అన్నగా, నా తమ్ముడుగా, నా బిడ్డగా అని మనందరూ కూడా. అందుకే మీరు ఎక్కడ చూసినా సరే పార్కు తిరిగి మహిళలు వచ్చి ఉన్నారు. దాంతోపాటు వృద్ధులు, మాకు ఇంట్లో గౌరవం పెరిగింది, ఊర్లో గౌరవం పెరిగింది, మమ్మల్ని వచ్చి చేతిచ్చి ఆదుకున్నాడు ఈయన. 1వ తారీఖు నాడు పెన్షన్ అనేది ఆషామాషి ఎప్పుడు మేము జీవితంలో చూడలేదు జరిగింది. రాష్ట్రం అంతటా కూడా ఈ వేసవిలో ఏదైతే కోరుకుంటామో అదే రీతిలో ఫ్యాన్ గాలి బ్రహ్మాండంగా వేసింది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఇక్కడ అక్కడ అని కాకుండా మొత్తం ఇటు రాయలసీమ, ఇటు కోస్తా, ఇటు ఉత్తరాంధ్ర, అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి అనే రెండు కార్యక్రమాలు చేశారో అని మా నినాదంతో దాన్నే మళ్ళీ నేను కొనసాగిస్తానని చెప్పారు. మాయ చెప్పుకుంటా, మోసం చెప్పుకుంటా దాన్ని ప్రజలు విశ్వసించారు. ప్రజలందరూ కూడా వచ్చారు. తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం 4వ తారీఖున జూన్ 4ని లెక్కింపు అవుద్ది. ఆ డేట్ కూడా ఇంకా రేపు ఎల్లుండో అనౌన్స్ చేస్తాం. ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే కనుల పండుగ.